అందరికీ నమస్కారం. జూలై నెలలో సింహరాశి వారికి దడ పుట్టించే రెండు సంఘటనలు జరుగుతాయి. జూలై మాసంలో సింహరాశి వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, వారి లైఫ్ కి దడ పుట్టించే రెండు సంఘటనలు జరగడమేంటి, మరిదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం మనిషి జాతకంలో గ్రహాలకు, రాసులకు ప్రత్యేక ప్రాముఖ్యత అనేది ఉంటుంది. నవగ్రహాలు కూడా నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచరిస్తూ ఉంటాయి. ఇలా గ్రహాలు తమ రాశులను మార్చుకోవటం వలన ఎంతో మంది వ్యక్తుల జీవితాలు ప్రభావితమవుతాయి. త్వరలోనే రాక్షస గురువు శుక్రుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం శుక్రుడు శుభగ్రహంగా పరిగణిస్తారు. శుక్రుడి వల్ల మనిషి జీవితంలో భౌతిక, మానసిక, వైవాహిక సుఖం లభిస్తుంది. ఈ క్రమంలో జూలై నెలలో సింహరాశి వ్యక్తులు ఎక్కువ శాతం చక్కటి శుభవార్తలు వింటారు. జూలైలో మీరు ఆనందంగా గడుపుతారు. కుటుంబ సభ్యుల మధ్య ఏర్పడిన కలహాలు దూరమవుతాయి. దూరంగా ఉంటున్న భార్యాభర్తలు మళ్లీ ఒకటవుతారు. అలాగే సింహరాశిలో పుట్టిన కొంతమంది వ్యక్తుల విషయంలో కొన్ని అనుకోని దడ పుట్టించే సంఘటనలు కూడా జరుగుతాయి. మరి వాటి గురించి తెలుసుకునే ముందు జూలై నెలలో సింహరాశి వారికి సంబంధించిన జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఆనందానికి కారకుడైన శుక్రుడు జూలై ఏడున మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. ఈ రాశిలో దాదాపుగా ఇరవై ఐదు రోజుల పాటు శుక్రుడు సంచరిస్తాడు. శుక్రుడు భౌతిక సుఖాల కారకుడు కాబట్టి రాశి మార్పు అనేది వ్యక్తుల జీవితాలను ప్రభావితం చేస్తుంది. ఈసారి శుక్రుని ప్రభావం ముఖ్యంగా సింహరాశి వారిపై ఉంటుంది. ఇంకా చెప్పాలంటే శుక్రుడి సంచారంతో ఈ రాశి వారు పట్టిందల్లా బంగారంగా మారి అదృష్టవంతులవుతారు. కర్కాటక రాశిలో శుక్రుడు సంచరించటం వల్ల సింహరాశి వారికి కుటుంబ జీవితంలో సంతోషం పెరుగుతుంది. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. సింహరాశి వారిలో కెరియర్లో పురోగతి ఏర్పడుతుంది. ఆదాయపరంగా కొత్త అవకాశాలు ఏర్పడతాయి. వ్యాపారంలో లాభాలను ఆర్జిస్తారు. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ఇదే రాశిలో సంచరిస్తున్న శుక్రుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించిన సమయంలో సింహరాశి వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఆర్థిక పరిస్థితి కూడా ఇంప్రూవ్ అవుతుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా చాలా చక్కగా పూర్తవుతాయి. ఇతరుల ప్రవర్తనలో మార్పులు కనిపిస్తాయి. కెరియర్లో కూడా పురోగమించేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే సింహరాశి విద్యార్థులు చదువులో చాలా చక్కగా రాణిస్తారు. స్టూడెంట్స్ మీ గోల్ను రీచ్ అవుతారు. అనుకున్న ర్యాంక్ని సాధిస్తారు. మంచి పేరుని తెచ్చుకుంటారు. కోరుకున్న యూనివర్సిటీలో సీట్ వస్తుంది. ఇకపోతే విదేశాల్లో జాబ్ చేయాలనే మీ కోరిక త్వరలోనే నెరవేరుతుంది. మీరు అనుకున్న దానికంటే కూడా హై రేంజ్ ప్యాకేజీతో విదేశాల్లో మీ లైఫ్ సెటిల్ అయ్యే ఉద్యోగంలో జాయిన్ అవుతారు. దాంతో మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేస్తారు.
అలాగే సింహరాశి వ్యక్తులకు పెళ్ళై ఎన్ని సంవత్సరాలైనా సరే సంతానం లేక బాధపడుతూ ఎన్నో నోములు, వ్రతాలు, పూజలు చేసి గుళ్ళు గోపురాలు తిరిగి ఎంతోమంది దేవుళ్లను మొక్కి చుట్టుపక్కల వారిని సూటిబోటి మాటలతో నానా బాధలు పడుతున్న సింహరాశి యొక్క ఆడవాళ్లు ముఖ్యంగా ఎవరైతే ఉన్నారో లేదా సింహరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో రాబోయేటటువంటి రోజుల్లో శుభవార్తలు వింటారు. మీరు తల్లిదండ్రులయ్యే అవకాశం కూడా కనిపిస్తోంది. సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇకపోతే ఈ కాలంలో సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. కొత్త ఆదాయ వనరులు తెరవబడతాయి. ఇది ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది. వైవాహిక జీవితం మెరుగ్గా ఉంటుంది. అవివాహితులకు వివాహ ప్రతిపాదనలు రావచ్చు. సింహరాశి వారికి శుక్రుని సంచారం అనేది ఎన్నో శుభ ఫలితాలు అందిస్తుంది. ఈ సమయంలో సింహరాశి వ్యక్తులు వివిధ రంగాల్లో విజయాన్ని పొందే అవకాశం ఉంది. అదే సమయంలో డబ్బుని కూడా ఖర్చు చేస్తారు. అయితే డబ్బుని పెట్టుబడులు పెట్టే దిశగా ఖర్చు చేస్తారు. సుఖంగా సంతోషంగా జీవిస్తారు. ఈ సమయంలో సింహరాశి వారు వ్యాపారంలో భారీ లాభాలనే పొందుతారు. పదోన్నతితో పాటుగా శ్రామికులకు జీతం కూడా పెరగవచ్చు. ఉద్యోగం కోసం వెయిట్ చేస్తున్న వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. ఇకపోతే సింహరాశి వారికి సంబంధించి జూలై నెలలో ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఈ విధంగా ఉంటుంది. ఇక ఆ తర్వాత నుంచి మీ లైఫ్లో కొన్ని అనుకోని సంఘటనలు ఎదురవుతాయి. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనం అన్ని రాసుల వారిపైన ప్రభావం చూపిస్తుంది. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీన బుధుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. కర్కాటక రాశిలోకి బుధ సంచార కారణంగా సింహరాశి వారిపైన ప్రతికూల ప్రభావాలు పడతాయి. అయితే కర్కాటక రాశిలో బుధ సంచారం కర్కాటక రాశిలోకి బుధ సంచారం కారణంగా సింహరాశి వారిపైన ప్రతికూల ప్రభావాలు పడతాయి. అయితే కర్కాటక రాశిలో బుధ సంచార కారణంగా ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొనే సింహరాశి వ్యక్తులు ఎటువంటి ఇబ్బందులను లేకుండా ఎదుర్కొనేటటువంటి అవకాశం ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కర్కాటక రాశిలో బుధ సంచార కారణంగా సింహరాశి జాతకులు అనేక ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. ఆర్థికంగా ఈ జాతకులు నష్టపోతారు. కుటుంబంలోనూ ఆర్థిక బాధ్యతల కారణంగా ఇబ్బందులు చోటు చేసుకుంటాయి. ఏ పని చేసినా సమర్థవంతంగా దృష్టి పెట్టి చేయలేరు. పని పూర్తిగా అంటే వాళ్ళ యొక్క తీరనేది మందగిస్తుంది. ఈ సమయంలో పనిచేసే చోట సరైన గుర్తింపు లభించదు. వర్తక వ్యాపారాలు చేసేవారు పెద్దగా లాభాలు పొందలేరు. వ్యాపారాల్లో సమస్యలు కూడా ఎదురవుతాయి. ఈ సమయం కాస్త కష్టంగా ఉంటుందనే చెప్పుకోవాలి. ఇక బుధ సంచార కారణంగా ఉద్యోగులను ఉద్యోగాలను ఆశిస్తున్నటువంటి వారు మంచి ఉద్యోగ అవకాశాలని పొందలేరు. విదేశాలకు వెళ్ళాలి అనుకునేవారు అనేక ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. వర్తక వ్యాపారాలు చేసేవారు కొద్దిపాటి లాభాలు పొందాలంటే కూడా విపరీతమైన కష్టం పడాల్సి వస్తుంది. తీవ్రమైన పోటీని సమయంలో ఎదుర్కొంటారు. బుధ సంచార కారణంగా సింహరాశి జాతకులు అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కుటుంబంలో సమస్యలు చోటు చేసుకుంటాయి. కుటుంబ వాతావరణం వివాదాలకు కేంద్రంగా మారుతుంది. పనిచేసే చోట బెటర్ పెర్ఫార్మెన్స్ చూపించలేకపోతారు. వ్యాపారస్తులు వ్యాపారం చేసే క్రమంలో సమస్యలను ఎదుర్కొంటారు. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు ఈ సమయంలో అస్సలు బాగోదు. మీకు పార్ట్నర్షిప్ బిజినెస్లు కలిసి రావనే చెప్పాలి. వ్యాపార భాగస్వామ్యులతో వివాదాలు చోటు చేసుకుంటాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఇది సరైన సమయం కాదు.
ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తాయి. ఇక కర్కాటక రాశిలో బుధ సంచార కారణంగా సింహరాశి జాతకులకు అవాంతరాలు కూడా ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. ఏ పని చేసినా కూడా ఆటంకాలు, పని జాప్యం జరుగుతుంది. కెరియర్ అంత మంచిగా ఉండదు. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు నిరాశాజనకంగా ఉంటాయి. వర్తక వ్యాపారాలు చేసేవారి సమయంలో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఉద్యోగాలు చేసేవారికి ఆకస్మిక ఉద్యోగ నష్టం లేదా ఉద్యోగ మార్పు సంభవిస్తుంది. అయితే ఈ సమయంలో సింహరాశి వారు తీవ్రమైన ఒత్తిడి ఎదుర్కొంటారు. జూలై నెలలో సింహరాశి వారికి దడ పుట్టించే మరో రెండు సంఘటనల విషయానికి వస్తే, సింహరాశిలో కొంతమంది వ్యక్తులు ప్రాణ నష్టం జరిగేందుకు అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ వ్యక్తులకు అందరికీ ఇలానే అవుతుంది అని కాదు, కానీ ఈ సమయంలో సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ప్రాణాలకే ముప్పు వచ్చేటటువంటి పరిస్థితులు ఎదురు కాబోతున్నాయి. మీరు జాగ్రత్తగా ఉంటే కనుక మీ ప్రాణాలు పోకుండా మీరు కాపాడుకోగలుగుతారు. ప్రాణం పోవడం అంటే ఒక కుటుంబం రోడ్డున పడ్డం, ఒక కుటుంబం కష్టాల్లోకి నెట్టబడడం, ఒక కుటుంబం దిక్కుతోచని స్థితిలోకి వెళ్ళిపోవడం. ఈ కాలంలో మీకు మీరుగా మీ పరిస్థితులకు అనుగుణంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ముందుగా మీరే ఆలోచించి ఒక్కసారైనా నిర్ణయానికి రండి. మీ ఇష్టదైవాన్ని తలుచుకుని ఇంటి నుంచి అరుగు అడుగు బయట పెట్టండి. అత్యవసరమైతే తప్ప ప్రతి చిన్న విషయానికి బయటకు వెళ్ళకండి. అలాగే సింహరాశి వ్యక్తులు గుండె ధైర్యంగా జాగ్రత్తగా ఉండాల్సిన మరొక విషయం ఏంటంటే, మీరు రాబోయే కాలంలో ఆస్తిని పోగొట్టుకుంటారు. మీకు కాస్త టెన్షన్ పెంచే విషయమైనా సరే ఇదే జరగబోతోంది. అవును, మీకు రావాల్సిన ఆస్తి కోర్టు కేసుల్లో ఉంటే అది మీ నుంచి చేజారిపోయే అవకాశం ఉందంటున్నారు జ్యోతిష్య పండితులు. అలాగే ఒకవేళ మీ ఆస్తి అనేది కోర్టు తగాదాల్లో లేకపోతే గనక మరొక విధంగా కూడా మీరు డబ్బు నష్టపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి సింహరాశి వ్యక్తులు మీ డబ్బును మీరు కాపాడుకోవడానికి చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి మీరు ఏ విధంగా డబ్బుని కోల్పోయేటటువంటి అవకాశం ఉందంటే, మీ డబ్బు చోరీకి గురవ్వచ్చు, మీ ఆస్తి పరుల పాలవుతుంది, మీ ఇంట్లో దోపిడీ జరిగేందుకు అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటి నుంచే సింహరాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉంటూ మీ ఇంటి చుట్టుపక్కల తిరిగేటటువంటి వ్యక్తుల్ని కనిపెట్టుకుని ఉండండి. ఈ సమయంలో మీకు ఏదైనా అనుమానంగా ఉంటే కనుక మీ డబ్బును తీసుకెళ్లి బ్యాంకులో దాచిపెట్టండి. లేదంటే జరగరాని నష్టం జరిగిన తర్వాత మీరు ఎంత బాధపడినా ఎటువంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాల్లో సింహరాశి వ్యక్తులు జాగ్రత్తగా ఉండడం చాలా మంచిదని చెప్పి చెప్పబడుతోంది. మరి చూశారు కదా, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సింహరాశి వారు నూటికి నూరు శాతం రాబోయేటటువంటి జూలై మాసంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అని చెప్పి చెప్పబడుతోంది. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.